Vijayawada Avanigadda highway మీద యనమలకుదురులో హైవే నుంచి ఒక వంద మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఇరవై సెంట్లు ఖాళీ స్థలము పొలముగా ఉన్నది. అమ్మకానికి కలదు. సెంటు ధర పన్నెండున్నర లక్షలుగా చెప్తున్నారు. ఇక్కడ గెస్ట్ హౌస్కి కానీ ఏదైనా ఇండస్ట్రీ కానీ దేనికైనా ఉపయోగించుకోవచ్చు. ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. సెంటు ధర పన్నెండున్నర లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఇది అవనిగడ్డ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. ఇరవై సెంట్లు తూర్పు ఫేసింగ్తో ఉంటుందన్నమాట. పూర్తి వివరాల కొరకు స్క్రీన్పై ముందుగానే చివరిగానే ఉంది కాంటాక్ట్ నంబరు. ఆ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి సంప్రదించగలరు. మా యొక్క సత్యం సాయి యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా ప్రాపర్టీ రిక్వైర్మెంట్ ఉన్న యెడల కామెంట్ సెక్షన్లో మీ రిక్వైర్మెంట్ని మీ కాంటాక్ట్ నెంబర్తో షేర్ చేసిన యెడల మేము మీకు స్పందిస్తాం. Thank you, thank you very much.